హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే NBK 109కు సంబంధించి డాకు మహారాజ్ మూవీ యొక్క దబిడి దిబిడే అనే సాంగ్ అయితే నిన్న విడుదలైంది. ఈ సాంగ్ ఎలా ఉందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ముందుగా అయితే ఈ సాంగ్కు సంబంధించి ఒక అభిమానిగా చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేశాను. సో ఇక మూవీ టీం కూడా ఈ సాంగ్కు సంబంధించి బీభత్సమైన హైపే క్రియేట్ చేశారని అయితే చెప్పొచ్చు పలు ఇంటర్వ్యూస్లో అయితే. సో మరి అంతలా ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఈ సాంగ్ ఏ విధంగా ఉంటుందో అంటూ అలా ఓసారి ప్లే చేశారనమాట విడుదలయ్యాక. ఈ సాంగ్ విన్నాక ఏంటంటే చూశాక విన్నాక ఏంట్రా అంత హైప్ ఇచ్చారు కానీ ఓకే అనిపించే లెవెల్లో ఉందనిపించింది. టు బి ఫ్రాంక్గా మాట్లాడుకుంటే పర్వాలేదు, వింటూ వింటూ ఎక్కే ఛాన్స్ అయితే ఉంది అనిపించింది. ఇక ఆ తర్వాత ఈ సాంగ్లో కొరియోగ్రఫీ మాత్రం నచ్చలేదనేది చెప్తాను భయ్య. ఎందుకంటే బాలయ్య బాబు గారికి సంబంధించి ఇలాంటి కైండ్ ఆఫ్ స్టెప్స్ని కంపోజ్ చేయడం శేఖర్ మాస్టర్ నిజంగా ఏమంటే నచ్చలేదనేది చెప్పుకోవచ్చు అనమాట. లైక్ ఈ వీరసింహారెడ్డిలో కూడా ఒక సాంగ్ ఉంటుంది, సుగుణ సుందరి అనే సాంగ్. అందులో చాలా సింపుల్గా నీట్గా స్టెప్స్ అనేది కంపోజ్ చేశారు. మరి ఈ సాంగ్లో ఎందుకు అంత సరిగ్గా లేవనిపించింది, స్టెప్ చూడడానికి కూడా కాస్త ఎబ్బెట్టుగా ఉన్నట్టు అనిపించాయి అనమాట. సో ఫ్యాన్స్తో సహా కొంతమంది ఈ సాంగ్కి సంబంధించి ఇలాంటి స్టెప్స్ చూశాక థియేటర్కి సంబంధించిన ఆ ఫుల్ లెంత్లో ఈ సాంగ్ని కట్ చేస్తే బాగుంటుంది అని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు తమ అభిప్రాయాలనైతే. సో చూద్దాం మరి మూవీ టీం ఎలా రెస్పాండ్ అవుతుందో మరి ఈ విధమైనటువంటి రెస్పాన్స్ వచ్చాక.